Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. Telugu రాష్ట్రాల్లో వానలు దంచుకొడుతున్నాయి. మధ్యలో కాస్త తెరపీల్చినట్టు కనిపించినా ముసురు వదలడం లేదు. ముఖ్యంగా తెలంగాణలోని ఎన్నడూ లేనట్టుగా రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలోని మున్నేరు డ్యాంకు గండిపడడంతో ప్రజలు 2 రోజులుగా వరద నీటిలో చిక్కుకుపోయారు. ప్రభుత్వం సహాయ పునరావాస చర్యలు అన్ని వర్గాల ప్రజలకు చేరడం లేదు. ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో వాగులు, వంకలు, కుంటలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. తెలంగాణలోని మానుకోటలోని కే సముద్రం దగ్గర పట్టాల కింద మట్టి కొట్టుకుపోవడంతో రైళ్ల రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరోవైపు హైదరాబాద్ విజయవాడ రహదారిపై కూడా వరద పోటెత్తడంతో ఒకరోజు ఈ మార్గంలో రాకపోకలు అంతరాయం కలిగింది. అధికారులు వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో భారీ వర్షాలు పడినా పెద్దగా వరద ముప్పు ఏర్పడలేదు. కానీ ఖమ్మంతో పాటు కొన్ని జిల్లాల సమీపంలోని కుంటలు, చెరువులు కట్టతెగడంతో ఆ సమీపంలోని కాలనీలు వరద నీటిలో చిక్కుకున్నాయి. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఇవాళ, రేపు తెలంగాణలోని 11 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. అంతేకాదు 11 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ మిగిలిన జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, ఆదిలాబాద్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, భద్రాచలం, కొమరంభీం, ఆసిఫాబాద్ సహా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. భారీ వర్షాల నేపథ్యం వల్ల కొన్ని చోట్ల పాత ఇళ్లు కూలిపోయాయి. మరోవైపు వర్షాల నేపథ్యంలో జిల్లాల వారీగా కంట్రోల్ ఏర్పాటు చేశారు. భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉండటంతో ప్రభుత్వం అన్ని శాఖలను అప్రమత్తం చేసింది. ముందస్తు చర్యల్లో భాగంగా వరద ముప్పు ప్రాంతాల్లో కరెంటు సరఫరాను నిలిపివేశారు. మరోవైపు వరద తగ్గుముఖం పట్టడంతో కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరిస్తున్నారు. మరోవైపు వరదలు కరెంట్ లేకపోవడంతో ప్రజలు అల్లాడుతున్నారు. అంతేకాదు వరదల నేపథ్యంలో తాగునీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. తెలంగాణ సీఎస్ శాంతికుమారి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అంతేకాదు అత్యవసర సర్వీసులు, వారి సెలవులు రద్దు చేస్తూ వెంటనే వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను ఆయా జిల్లాల్లో ఏర్పాటు చేసిన సహాయక పునరావాస కేంద్రాలకు తరలించారు. కేంద్రం కూడా వెంటనే స్పందించి వరద ముప్పు ప్రాంతాలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపింది. భారీ వర్షాల నేపథ్యంలో ఆయా జిల్లాల్లో పరిస్థితులను ఆయా జిల్లాల్లో స్కూళ్ల పరిస్థితులను బట్టి స్కూళ్లు, కాలేజీలు సెలవులకు ప్రకటించారు కలెక్టర్లు. ప్రత్యేక ఆదేశాలు జారీ చేస్తున్నట్టు సమాచారం.